హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు పెండింగ్ బిల్లు చెల్లింపులలో భారీ కదలిక అండి. బిల్లులలో భారీ కదలిక. ఈరోజు జమ కానున్న ట్రెజరీ లిస్ట్ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు శుభవార్త అండి. పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియ ప్రారంభమైంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మకర సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లుల చెల్లింపుల ప్రక్రియ వేగవంతం చేసింది. గత కొంతకాలంగా నిలిచి ఉన్న పలు బకాయిల చెల్లింపులు ఈరోజైతే జమ కావడం ప్రారంభమైంది. పెన్షనర్ బిల్లుల కదలిక అండి. రిటైర్డ్ ఉద్యోగులకు సుమారుగా ఆగస్టు నెల నుంచి పెండింగ్లో ఉన్న గ్రాట్యుటీ, కమ్యూటేషన్లకు సంబంధించిన అమౌంట్లు క్రెడిట్ అవుతూ ఉన్నాయి. చెక్ చేసుకోగలరు. అలాగే ఈ నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు సబ్మిట్ చేసిన Salary are సెలవు జీతం ఎరియర్ బిల్స్ కూడా జమ అవుతున్నాయండి. సో ఆ బిల్లుల పేమెంట్ పెండింగ్ స్టేటస్ చెక్ చేసినట్లయితే "in process for payment disbursement through RBI Kuber" అని అయితే చూపిస్తుంది అనమాట. ఇంకా పెండింగ్ బిల్ అప్డేట్ అండి. సో ఇక్కడ చూడొచ్చు, జెడ్పీపీఎఫ్ లోన్ అయితే క్రెడిట్ అయిందండి. సో మన మిత్రులు తెలియజేసిన వివరాల ప్రకారంగా అతనికి వచ్చిన ఇది ఫోన్కి వచ్చిన ఎస్ఎంఎస్ అండి. ఈ విధంగా అయితే రావడం జరిగింది. "Dear customer, 4.5 lakh" అంటే 4,50,000 రూపాయలు క్రెడిటెడ్ your account అని through NEFT UTR number, so by Andhra Pradesh treasury e payment అని చెప్పేసి రావడం జరిగింది. సో ట్రెజరీ వారి తరపు నుంచి మనకు పేమెంట్ అనేది ఇది జెడ్పీపీఎఫ్ లోన్ అండి. 4.5 లక్షల రూపాయల వరకు క్రెడిట్ అయింది. ఇంకా పెండింగ్ బిల్లుల వివరాలు. విశ్రాంత ఉద్యోగుల గ్రాట్యుటీ మరియు కమ్యూటేషన్ అమౌంట్ ఆగస్టు నెల నుంచి పెండింగ్లో ఉన్న బిల్లులు ఇప్పటివరకు ఖాతాలో జమ అవుతూ ఉండడంతో పెన్షనర్లు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగుల జీతాలు మరియు అలవెన్స్లు. ఈ నెల 6వ తేదీ నుంచి 10వ తేదీ వరకు సమర్పించిన Salary బిల్లులు మరియు సెలవు జీతాల బిల్లులు, అలాగే జీపీఎఫ్ లోన్లు, ఫైనల్ పే సెటిల్మెంట్స్ మరియు ఇతర సంబంధిత చెల్లింపులు అయితే పేమెంట్లు అయితే జరుగుతున్నాయి. ఇక మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులు అండి. ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు సంబంధించిన మెడికల్ బిల్లుల చెల్లింపులు, చిన్న కాంట్రాక్టర్ల బిల్లులు, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి చిన్న తరహా కాంట్రాక్టర్ బిల్లులు కూడా చెల్లింపులు అమల్లోకి అయితే వచ్చాయి. సో మొత్తం చెల్లింపులు ఈ ప్రభుత్వం ఈరోజు సుమారుగా 6,700 కోట్ల రూపాయలు వివిధ విలువైన బిల్లులను అయితే విడుదల చేసింది. అందులో ప్రత్యేకంగా 10 లక్షల లోపు ఉన్న బిల్లులు అత్యంత ప్రాధాన్యత ఇస్తూ చెల్లింపులు అయితే జరిపారు. గత సంవత్సరం 2024లో ఏప్రిల్లో పెట్టిన పీఎఫ్ లోన్ అమౌంట్ క్రెడిట్ అవుతున్నాయో ఒకసారి చెక్ చేసుకోగలరండి. ఇవాళ అకౌంట్లోకి ఉద్యోగుల పెండింగ్ డబ్బులు, అలాగే ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న దాదాపు 2,000 కోట్ల రూపాయల బకాయిలను ప్రభుత్వం ఇవాళ విడుదల చేయనున్నట్లుగా ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి విద్యాసాగర్ గారు అయితే వెల్లడించారు. చెల్లింపుల సమీక్ష ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు ఈ మొత్తం ప్రక్రియను నిరంతరం పర్యవేక్షిస్తూ ఉన్నారు. చెక్ చేయబడిన బిల్లులు ఇప్పటి వరకు ఇన్ ప్రాసెస్ లేదా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేటస్లో ఉన్నాయని ట్రెజరీ లింక్ ద్వారా అయితే తెలుసుకోవచ్చు. సో పెండింగ్ బిల్లుల చెల్లింపులు ప్రక్రియ ఎలా తెలుసుకోవాలంటే పేమెంట్ స్టేటస్ మనము ముందుగా సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో మన యూజర్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వచ్చు. సో ఓటీపీ కూడా అవసరం అవుతుందండి. సో తర్వాత మన బిల్లుల స్టేటస్ అయితే అక్కడ మనం చెక్ చేసుకోగలము. ఇక పెన్షనర్ల బిల్లుల కోసం పెన్షనర్లు సిఎఫ్ఎంఎస్ ఐడి మరియు ఈ బెనిఫిషియరీ ఐడి వివరాలను కూడా తనిఖీ చేసుకోవచ్చు. పోలీసు మిత్రులు, సరెండర్ లీవ్లు, ఉద్యోగుల జీపీఎఫ్, మెడికల్ రియంబర్స్మెంటు, ఎఫ్టీఏ బిల్లులు సాయంత్రం లోపల అకౌంట్లో అయితే జమ కానున్నాయని ఈరోజు సమాచారం. సర్వీస్ పోస్టేజ్, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, మైనర్ రిపేర్స్ బిల్లులు త్వరలో విడుదలవుతున్నాయి. కొన్ని bills payment pending status check చేయగా అవి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఇక సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న బిల్లుల విడుదల. గత ప్రభుత్వ హయాంలో 1,20,000 కోట్ల రూపాయల బకాయిలు పెండింగ్లో ఉండగా చంద్రబాబు కూటమి ప్రభుత్వం అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వాటిని విడిపించడంలో చర్యలు చేపట్టింది. ఇందులో ముఖ్యంగా పోలీస్ సిబ్బందికి సంబంధించి సరెండర్ లీవ్ అమౌంట్లు 4 విడతలుగా చెల్లింపులకు ఏర్పాటు చేశారు. సంక్రాంతి పండుగ శుభవార్త. సంక్రాంతి పండుగ వేళ ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు పెన్షనర్లకు ఈ చెల్లింపులు పెద్ద ఊరటనిచ్చాయి. ముఖ్యంగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, జీపీఎఫ్ లోన్లు మరియు ఇతర పెండింగ్ బిల్లులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఉద్యోగ పెన్షనర్లకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. పండుగ వేళ సొమ్ములు వచ్చాయి. పెండింగ్ బకాయిలు 6,700 కోట్ల రూపాయల చెల్లింపులు. సో పండుగ వేళ ప్రభుత్వ ఉద్యోగులకు, చిన్న గుత్తేదారులకు, చిరు వ్యాపారులకు, యువతకు తీపి కబురు అందించింది. సుమారుగా 6,700 కోట్ల రూపాయల పాత బకాయిలు అయితే చెల్లింపుల ప్రక్రియ చేపట్టింది. సో ఒక చూసుకోవచ్చు, 10 లక్షల బిల్లుల చెల్లింపులండి. సో చిన్న అమౌంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని వాటిపైన కసరత్తు సాగించింది. 5 లక్షల లోపు, 10 లక్షల లోపు ఉండే బిల్లులను అయితే ప్రాధాన్యత క్రమంలో జమ చేస్తూ వచ్చారు. ఇక బిల్స్ అప్డేట్ ఈ విధంగా అయితే ఉన్నాయండి. సో అటువంటి బిల్లు కొన్ని వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లో ఉన్నాయి. బిల్లుల కదలిక అయితే ఇప్పటిదాకా బిల్లుల కదలిక వచ్చిన ట్రెజరీల వారీగా చూసుకున్నట్లయితే ఈరోజు పెండింగ్ బిల్లు జమ అయ్యే లిస్ట్ అండి ఇది. తణుకు, మదనపల్లె, తెనాలి ట్రెజరీ, కందుకూరు, పాలకొల్లు, అద్దంకి, బద్వేలు, రాజమండ్రి, రేపల్లె, మంగళగిరి, విజయనగరం. సో మొత్తం కలిపి ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు ఇతర వర్గాలకు తక్షణ ఉపశమనం కలిగించింది. పండుగ ఉత్సాహాన్ని మరింత పెంచుతూ ఈ చెల్లింపులు ప్రజల ప్రభుత్వంపై విశ్వాసాన్ని మరింత బలపరిచాయి. అలాగే పోలీసు సిబ్బందికి లీవ్ మొత్తాలు 4 పర్యాయాలుగా, అంటే 4 సమాన వాయిదాలుగా అయితే పెండింగ్లో ఉన్నాయి. ఒక ఇన్స్టాల్మెంట్కు సంబంధించి నిధులు అయితే చెల్లించాలని ప్రభుత్వం భావించింది. కానీ అందుకు అనుగుణంగా బిల్లులు సిద్ధంగా లేవు. కొన్ని బిల్లులు సరెండర్ లీవ్ మొత్తాలతో పాటు రవాణా, కరువు భత్యం మొత్తాలు కలిపి ఉన్నాయి. దీంతో వీటిని ప్రాసెస్ చేయడం కష్టంగా మారింది. అయినప్పటికీ సంక్రాంతి నాటికి పోలీస్ సిబ్బందికి ఆ మొత్తాలు అందించాలనే ఉద్దేశంతో చెల్లింపులు చేపట్టారు. లబ్ధిదారుల ఖాతాలో ఆ సొమ్ములు సరిగ్గా చేరతాయో లేవో నిరంతరం పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, అలాగే మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్థిక శాఖ అధికారులను అయితే ఆదేశించారు. సొమ్ములు చేరిన పలువురు పోలీస్ సిబ్బంది ఎమ్మెల్యేలకు, మంత్రులకు ధన్యవాదాలు అయితే తెలియజేశారు. మొత్తం 54,900 మంది పోలీసు సిబ్బంది దీనివల్ల ప్రయోజనం అయితే పొందగలిగారు. సంక్రాంతి శుభాకాంక్షలతో రాష్ట్ర ప్రజలకు శుభసూచకమైన ఈ కార్యక్రమం విజయవంతం కావాలని అయితే ఆశిద్దాము. సో ఇంకా ఎవరికైనా జమ కానట్లయితే ఈవినింగ్ లోపల మరికొన్ని బిల్లులు అయితే జమ కానున్నాయి. సో ఈ వీడియో చూస్తున్న మీలో ఎవరికైనా పెండింగ్ బిల్లు జమ అయినట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. జమ కాకపోయినా కూడా మన ఛానల్ ద్వారా అయితే ఎప్పటికప్పుడు తాజా అప్డేట్ news అయితే అందిస్తూనే ఉంటాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ ఫాలో అవుతుండండి. Thank you for watching this video.